నా పేరు కుంటిమెద్ది ఓబిలేసు నేను రాష్ట్ర ఎంఆర్పిఎస్ ప్రధాన కార్యదర్శి పేరు పేరుపోవ వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో పనిచేస్తుంటాను ఈరోజు అనంతపురం నందు ప్రెస్ క్లబ్లో అఖిలిపచ్చ కమిటీ మన సాకే హరి గారి ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలని అన్ని కుల సంఘాల నాయకుల్ని కలిసి ఆడిటి ఎఫ్ఈఆర్ని ఎస్సి ఎఫ్సిఆర్ని రిన్యువల్ చేయాలనేటువంటి అంచెలంచెలుగా ఉద్యమాలు చేసే అందుకే ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఈ సమా సమావేశానికి ముఖ్యంగా రాజకీయ పార్టీ అన్ని రాజకీయ పార్టీలు టీడీపీ తెలుగుదేశము జనసేన సిపిఎం సిపిఐ కాంగ్రెస్ వైఎస్ఆర్ అన్ని కుల సంఘాలు ప్రతి కుల సంఘము నుంచి లీడర్ పెద్ద ఎత్తున ఈ ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది ఈరోజు ఈ ఈ సభకి ముఖ్య అతిథులుగా ముఖ్య స సభా సభ అధ్యక్షులుగా సాకే గారి ఆధ్వర్యంలో ఏదైతే ఆడిటి సెఫిఆర్ని చేయాలని చేయాలనే అనేటువంటి ఉద్దేశంతోనే ఢిల్లీలో ఉండే ప్రధానమంత్రిని ఖచ్చితంగా రిన్యువల్ చేసే విధంగా డిమాండ్ చేసి అంచెలంచెలుగా ఉద్యమాలు చేసే విధంగా అన్ని పార్టీ సలహాలు సూచనలు తీసుకొని అందరూ కూడా ఉమ్మడిగా జిల్లా అంతా కలిసి అన్ని పార్టీలు ఐకమత్యంతో ముందుకు పోయి ఢిల్లీ దాంకా కూడా పోయేదానికి ఖచ్చితంగా ఢిల్లీ కూడా పిలిపిద్దాం అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది వెంటనే ప్రభుత్వాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వము ప్రధానమంత్రిని ఒప్పించి వెంటనే ఇక్కడ పేదలకి పేద పేద బడుగు బలహీన అనగారిన కులాలకి అన్ని రకాలుగా ఆర్థిక వనరులు వనకూర్చి దాదాపుగా నూట ఎనభై సమస్ నూట ఎనభై పథకాలను వాళ్ళు ఉచితంగా పేదలకి పంపిణీ చేయడం జరిగింది కాబట్టి అట్లాంటి ఆడిటిని వాళ్ళ అకౌంట్ను రద్దు చేయడము చాలా దారుణమైనటువంటి ప్రభుత్వము ఏదైతే ఈ ప్రజలతో ఓట్లతో ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు జిల్లా ప్రజాప్రతినిధులు మన రాష్ట్ర ప్రజాప్రతినిధులు మన ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రి పైన ఒత్తిడి తెచ్చి దాన్ని రిన్యువల్ చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పనని అట్లా చేయని పచ్చన అంచెలంచెలుగా ఉద్యమాలు చేసే అన్ని పార్టీల్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు అందరినీ కలుపుకొని ముందుకు పోతామని చెప్పనని ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం రిక్వెస్ట్ చేస్తున్నాం వెంటనే రిన్యువల్ చేయాలని డిమాండ్ డిమాండ్తో ముందుకు పోతున్నాము కాబట్టి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి సమావేశమే నిదర్శనంగా ఉంటుంది దీనికి పట్టుదలతో ఎవరెవరు ఆవేశాన్ని ఎవరెవరు బాధని ఆడిటి ఆడిటి చేసిన సేవలని కొనియాడుతూ అందరూ తీర్మానం చేయడం జరిగింది కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళ ఆడిటి అకౌంట్ని రిన్యువల్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను